ఎప్పుడూ రెండు వేల ఇరవై జనవరిలో అలవైకుంఠపురంలో సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చిన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆ తర్వాత ఒక్క సినిమాకి కూడా దర్శకత్వం వహించలేదు. అలవైకుంఠపురంలో సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న త్రివిక్రమ్ ఆ వెంటనే సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఒక సినిమాను ప్రకటించారు. అతడు, ఖలేజా వంటి సూపర్ హిట్ సినిమాల తర్వాత ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సినిమా కాబట్టి ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే రెండు వేల ఇరవై జనవరి నుంచి ఈ సినిమా స్క్రిప్ట్ పనిలో పడ్డాడు త్రివిక్రమ్ అని అందరూ అనుకున్నారు. అయితే ఇప్పటికీ రెండున్నరేళ్లు పూర్తయింది, కానీ స్క్రిప్ట్ మాత్రం ఇంకా పూర్తవలేదా అని అభిమానులు సైతం త్రివిక్రమ్పై మండిపడుతున్నారు. అయితే ఇన్నేళ్ల పాటు త్రివిక్రమ్ స్క్రిప్ట్ పనుల్లో బిజీగా లేరు. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన భీమ్లా నాయక్ సినిమా స్క్రిప్ట్ పనులు చూసుకున్న త్రివిక్రమ్ గతేడాది సిరివెన్నెల సీతారామశాస్త్రి మృతితో తీవ్రంగా కలత చెందారు. దాని నుంచి తేరుకున్న త్రివిక్రమ్ ఆరు నెలల్లో మహేష్ బాబు సినిమా స్క్రిప్ట్ని పూర్తి చేశారు. ఇక ఈ సినిమా షూటింగ్ తర్వాత ఇక ఈ సినిమా షూటింగ్ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూర్తి చేసి సినిమాని అనుకున్న తేదీకి విడుదల చేయాలని త్రివిక్రమ్ ఫిక్స్ అయినట్టుగా తెలుస్తోంది. పూజా హెగ్డే హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకి ఎస్ఎస్ థమన్ సంగీతం అందిస్తున్నారు.